నమస్తే, GS 85కి స్వాగతం. భారతదేశానికి స్వాతంత్రం రాకముందే స్వతంత్ర దేశంలో పోరాడి ప్రాణాలు కోల్పోయిన వారి యొక్క జీవిత చరిత్రలు అడుగంటిపోయాయి. పాఠ్యపుస్తకాల్లో ఆశించిన మేర వారి చరిత్రలు లేనే లేవు. 1650 సంవత్సరం జన్మించిన బహుజన యోధుడి యొక్క చరిత్ర కాలగర్భంలో కలిసిపోతుందేమో అనుకునే క్రమంలో ఉస్మానియా విద్యార్థి నాయకుడు సంజయ్ గౌడ్ ఏమంటున్నాడో నేటి వార్తలు GS 85లో.
బహుజన బిడ్డ కళ్ళంతో ఏమొస్తుంది? గోల్కొండ కోటను కొట్టాలి, రాజ్యాధికారం వస్తుందని బహుజనులకు ఆదర్శంగా నిలిచాడు.
ఇక ఆ కాలంలోనే అతికిరాతకుడైన మొఘల్ చక్రవర్తి ఔరంగజేబుకు సైతం ఎదురు నిలబడి గోల్కొండ సామ్రాజ్యాన్ని కాపాడిన మహాయోధుడి యొక్క చరిత్ర, జీవిత చరిత్ర పాఠ్యాంశాల్లో ఆశించిన మేర ఎందుకు లేదు? ఏ కారణంతో అది చరిత్ర మరుగున పడిపోతుంది? అయితే దానికోసం ప్రస్తుతం ఏం చేయాల్సిన అవసరం ఉంది? ఎలా చేస్తే ఈ తరానికి అది అందుతుంది అనే ఉద్దేశంతోనే సంజయ్ గౌడ్, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి మరియు తెలంగాణ సాధనలో ఆ రైలుకు అడ్డంగా పడుకుని తెలుగు ప్రజల కోసం, ప్రత్యేకంగా తెలంగాణ ప్రజల కోసం యుద్ధం చేస్తున్న విద్యార్థి నాయకుడు ఏమంటున్నారో విందాం మరి.
మరియు ఆయన చరిత్ర గురించి మేము ఉస్మానియా యూనివర్సిటీలో చదివేటప్పుడు ఆయన గురించి చరిత్ర అంతా మభ్యపెట్టినప్పుడు మేమందరం కలిసి ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థిగా ఆయనని 7th class social studies బుక్లో సాంఘిక శాస్త్ర పాఠ్యాంశాలు చేర్చడం జరిగింది. గ్రూప్ 1 సిలబస్లో పెట్టాలని కోదండరాం సార్, ప్రొఫెసర్ హరగోపాల్ సార్ దృష్టికి, గత ప్రభుత్వం టీఎస్పీఎస్సీ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. మా గౌడజాతి బిడ్డలు కావచ్చు, బహుజన బిడ్డలు అందరూ కలిసి, అనేక కుల సంఘాలు కలిసి, ఎస్ ఈ చరిత్ర ఉండాలి, ఈ చరిత్రను మభ్యపెట్టారు, మా సామాజిక వర్గాలకు ఈ చరిత్ర తెలవకుండా చేశారని చెప్పి చరిత్రలో పెట్టాము.
ఈ దేశానికి ఎవరి చరిత్ర ఆదర్శం? ఈ దేశాన్ని ఎవరు పాలించాలి? ఈ దేశాన్ని ఎవరు పరిపాలిస్తున్నారు? మరి ఇప్పటికైనా ప్రజలు మేల్కొంటారా? ఇప్పటికైనా నిజ నాయకుల యొక్క చరిత్రలను తెలుసుకునే ప్రయత్నం చేస్తారా? ఇప్పటికైనా అంబేద్కర్ రాజ్యాంగం అనేది ఇక అందరికీ దక్కేనా? ఇప్పటికైనా చరిత్రలో పాఠ్యపుస్తకాంశాల్లో మార్పులు చేర్పులు రావాల్సిన అవసరం ఏమైనా ఉందా? సంజయ్ గౌడ్, ఉస్మానియా విద్యార్థి నాయకుడు ఏమంటున్నాడో విందాం.
కాబట్టి సర్వాయి పాపన్న మనం ఆదర్శంగా తీసుకొని మన జాతులు ఏ విధంగా అభివృద్ధి చెందాలని చాలా కూలంకషంగా చర్చించిన వ్యక్తి. కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో ఆయన విగ్రహం ఉంది, ఆయన గురించి చరిత్ర ఉంది. మళ్ళీ మనం ఎక్కడ పోతున్నాం, ఆయన చరిత్రను ఇంకా ఇంకా ఏ ముందుకు తీసుకెళ్ళాలి, మన తాండూరులో కూడా ఆయన గురించి రాయాల్సిన అవసరం ఉంది. ఆయన గురించి థీసిస్ కూడా రాయడం జరిగింది. కాబట్టి సర్వాయి పాపన్న గురించి కొంపల్లి వెంకట్ గౌడ్ అని ఒక బుక్ తీసుకొచ్చిండు, చరిత్ర వక్రీకరించి రాశారు. కాబట్టి ఇప్పుడు కొంపల్లి వెంకట్ గౌడ్ చరిత్రను, సర్దార్ సర్వాయి పాపన్న గురించి అంటే ఏంది, ఆయన చరిత్ర ఏంది అందరికీ అందుబాటులో తెచ్చాడు. అవి త్వరలో నేను ఇక్కడ మన గౌడ పెద్దలు కూడా అందజేస్తాను వాళ్ళని కలిసి.
యోధానుయోధుల యొక్క జీవిత చరిత్రలు అడుగున పడద్దన్న, వారి యొక్క జీవిత చరిత్రలు ప్రస్తుత పాలకుల యొక్క కుళ్ళు కుట్ర కుతంత్రాలలో నలిగిపోవద్దన్న, రానున్న తరాలకి, ప్రస్తుత విద్యార్థులకి, మేధావులకి అర్థం కావాలన్నా అయితే అలాంటి చరిత్రలు ఏ విధంగా ప్రజలకి అందుబాటులోకి వస్తాయి? నాయకులకి, విద్యార్థులకి, ఆ యువతకి అవి నిరంతరము ఒక మేలుకొలుపు కలిగించాలంటే ఏం చేయాలి? వాటి గురించి మన యొక్క విద్యార్థి నాయకుడు సంజయ్ గౌడ్.
కాబట్టి ఆ చరిత్ర మనము ఒక లైబ్రరీ రూపంలో పెట్టాలి. ఎందుకంటే లైబ్రరీలో గ్రంథాలయ ఉద్యమం జరిగింది, తెలంగాణ ఉద్యమం జరిగింది. మన సర్వాయి పాపన్న గురించి తెలియాలంటే పుస్తకాలు లైబ్రరీలో ఉండాలి, టీచర్లకు హ్యాండ్ బుక్ ఇవ్వాలి, ప్రతి గవర్నమెంట్ స్కూల్లో కూడా ఆయన చరిత్ర ఉండాలి. అంటే మనమందరము మన జాతి బిడ్డలు కావచ్చు, బహుజన బిడ్డలందరూ ఆయన చరిత్ర రాసిన పుస్తకాల్ని మనం పర్చేజ్ చేసి మన జనానికి పంచాలి తెలియజేస్తూ ఈ సందర్భం నుంచి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
స్వార్థపూరిత రాజకీయ పాలక వర్గాల్లో వారి జీవిత చరిత్రలు అడుగంటద్దంటే మనం నిరంతరం వారి గురించి చదవాల్సిందే, తెలుసుకోవాల్సిందే, పోరాటం చేయాల్సిందే. స్వతంత్ర భారతదేశంలో ఇంకా ఎన్నో కుట్రలు దాగి ఉన్నాయి. అలాంటి సందర్భంలో విద్యార్థులు, యువత, ప్రజానీకమంతా ఏకమై దేశం కోసం పోరాటం చేయాల్సిందే కోరుకుంటూ నేను సులోచన. కలిసి పోరాడదాం. GS 85, ఇది నేటి వార్తలు.